హాయ్ గాయ్స్, ఈరోజు నేను ఈరోజు మా పప్పానైతే పుచ్చకాయ తెమ్మన్నా. తెమ్మన్నందుకు పోయి తెచ్చేసరికి చూడండి లోపల ఎట్లున్నదో కలర్ కలర్గా ఎల్లో వైట్ రెడ్ ఉంది, పాడైపోయింది.
ఏం చేస్తాను దీన్ని ఇప్పుడు?
అందుకని దీన్ని యూజ్ చేయబోతున్నాం.
దాన్ని చూసాను అయిపోయింది తెల్లది.
వా హాయ్ చెప్పు వా.
ఇవి ఇవిరా పుచ్చకాయకి అంగడికి పోతే ఎక్కడ లేవు, ఒక ఒక ఆంటీ కాడే ఉన్నాయి.
అదేలే,
ఆడొచ్చేసి ఒకటి కేజీ నలభై రూపాయలంట. కేజీ నలభై రూపాయలు అయితే అప్పటికి ఇది ఇది రెండు కేజీలు ఏమో ఉన్నది, మూడు కేజీలు ఉన్నది. నూట ఇరవై రూపాయలు తీసుకుంది. కట్ చేసి ఇమ్మంటే అంటే సన్న రంధ్రం పెట్టిస్తారు కదా, అటు పెట్టిమంటే ఆ వద్దు పాడైపోతాయి బాగుండవు అట్ట అయితే అన్నది. మేము ఇంటికి తీసుకొచ్చి కట్ చేస్తే అంత టేస్ట్ లేవు, తెల్లంగా ఇదేదో కలర్ కలర్గా ఉంది, ఎల్లో కలర్గా.
ఎల్లో కలర్ వైట్
మళ్ళీ అంగడికి పోయి చూస్తే అది రిటర్న్ చూపిద్దామని అంగడి మూతేసిపోయిందామా. ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా ఇంకా పారేయాల్సి వస్తుంది, ఊరగా పాడైపోద్దని దీన్ని మళ్ళీ ముక్కలు ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి కొద్దిగా చక్కెర వేసి జ్యూస్ లాగా చేసి పిల్లలకి ఇద్దామని వేసి ఐడియా వేసి ఇవి అయితే ముక్కలు ముక్కలు కట్ చేసిన.
జ్యూస్.
ఇప్పుడు మనం ఇవి ఫాస్ట్ వేస్ట్ చేయకుండా పారేయకుండా దీన్ని కొద్దిగా మనం జ్యూస్ చేసి కొద్దిగా చక్కెర వేసినామంటే తీగ ఉంటుంది. పిల్లలు ఒకటేమైనా ఈ కాయ తీసుకురా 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 అని సోను చెప్తా ఉంటే సరేలేని తీసుకొస్తే కాయ పాడై పాడైపోయింది, బాగాలేదు కాయ, చప్పగా ఉంది. ఇంక చాలే ఎక్కువ తిను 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 మొత్తం ఒకసారి వేద్దామా?
అది చూడు అత్తకి. వద్దులే వద్దులే, అది మిక్స్ చేసేటప్పుడు జ్యూస్ అయినాక అవి పైకి ఎగురుతూ ఉంటుందా, నువ్వు మరీ ఎక్కువ ఎత్తా ఎక్కువ అవుతాయి.
మన ఎక్కువ అవుతుంది మళ్ళా.
నెయ్యి ఎక్కువ ఏం కాదు.
ఓ జ్యూస్ అయినాక అవి పైకి పైకి ఎగురొస్తాయి.
సరేలే ఆగైతే మూత పెడతా, మళ్ళీ రెండుసార్లు ఎందుకు లేరా.
బో.
నువ్వు చేసిన పని ఇదంతా లేకపోతే శుభ్రంగా
నేను దమ్మున్నందుకు నువ్వు తెచ్చినావు దాన్ని. నా అదేదో
తాగొద్దు చెప్పు గురువు ఇల్లంతా ఆకి
ఎట్టో ఇప్పుడు ఆ జ్యూస్ అవుతున్నావు.
ఆమె మళ్ళా రిటర్న్ తీసుకుపోయినా కానీ తీసుకోదంట. నాకు తెలియదు మీరు కోసిండ్రు అని అంటదంట పక్కన ఆమె చెప్తుంది. సరే ఇంకా పారేయటానికి ఇష్టం లేక
ఆమె చెప్పుద్ది ఫోన్లో ఆమె చెప్పుద్ది.
డ డబ్బు డబ్బులు వేస్ట్కి పోతాయి అని చెప్పేసి మనమైతే చిన్న ప్లాన్ వేసినాము. రండి చూద్దాం. కాయ చూపి ఒకసారి, కాయ చూపి ఎట్టుందో చూడు. ఆ కాయ ఎల్లో కలరు అసలు ఎట్టుందంటే సరే బాగానే లేదు.
మంచి కాయి పుచ్చకాయ
చక్కెర కూడా వేసేయి.
కొద్దిగా చక్కెర వేద్దాము. ఇదిగోండి కొంచెం చక్కెర,
ఉప్పు
అయ్యోడు చక్కెర అయితే వేద్దాం పైన, సరిపోదు అనుకుంటా. ఇది తెచ్చినావు చక్కెర? సరే
నీళ్ళు అమ్మా కూదంట
అలా
కొన్ని పాలు పోయి.
ఇంకొంచెం వెయ్యి. ఏ పాలు కాగబెట్టింది అయితే
ఏ పాలు వద్దురి, మళ్ళీ ఉన్న టేస్ట్ పోద్దు.
పా పాలు పోతే భయం బాగుండదు.
కాయ సప్పగా ఉందని చక్కెర వేస్తాను, కానీ పాలు ఎందుకు?
పాలు పోతే పిక్కగా ఉండదు, పిల్లికాయ ఉండదు.
సరేలే చూద్దాం.
ఎండాకాలం వచ్చిందని ఇంకెట్ట ఎండాకాలమే కదా వచ్చేది, అది చూపిస్తాను.
అందుకే అంతకు
పాలు బాలే ఎట్ట ఇంక ఎండాకాలమే కదా,
మూత ఏది?
పిల్ల పిల్ల పిల్ల.
అంగనమా
ఎండాకాలమే కదా వచ్చేది, పుచ్చకాయలు వస్తాయి కదా. ఇంక ఇప్పుడంటే ఫస్ట్ ఫస్ట్ వస్తున్నాయి కాబట్టి కొన్ని బాగలేవు. ఎప్పుడైనా ఎవరైనా తీసుకుంటే పని అయితే ఒకవేళ ఎండకి తినాలనుకుంటే కట్ చేయించుకొని తీసుకోండి, లేదంటే కాయే తీసుకోగకండి, ఏం బాగలేదన్నమాట.
తగ్గి
యామారిస్తుండ్రు. మేము పాపం సవనం ఎంతో ఆశగా అడిగిండని చెప్పి తీసుకొచ్చాం అనమాట. అక్కడంతా తిరిగి కప్పాలు పెట్టి అంతా తిరిగి ఇంక అందుకని చెప్పి ఇంక దగ్గరలో ఉన్నదని తీసుకొని వస్తే వేస్ట్గా పోయింది.
అడిగినందుకే
ఇంకా అది ఇంకా వేస్ట్గా పోవటం ఎందుకులే అని చెప్పి నీళ్ళు పోయి మాకు ఇంక అందుకని చెప్పి అలా జ్యూస్ అయితే చేసేద్దామని చెప్పి తాగుతాను అనమాట.
దిగేస్తున్నా.
పుచ్చకాయతో ఐస్ క్రీమ్ కూడా చేస్తావు ఒకసారి ఈసారి.
పుచ్చకాయతో Ice cream.
బాగానే ఉంటుంది.
బాగుంటాయి.
ఎక్కువ పెట్టబాకు, ఎందుకు అది ఎంత లెక్క మీదగాల
ఒకటి రెండు మూడు పెట్టిండు.
ఎంత మెత్తగా అవుతుంది.
ఎగర కొట్టుకుంటుంది మెత్తగా చూస్తాను.
అయిందిలే.
అవి అట్టనే చల్లగా అయ్యాను.
చూడండి గాయస్, మేమైతే మిక్సీ వేసినాము. వడపెడతాం, వడపెడదాం.
వడబెడితే
అచ్చా, విత్తనాలు గిత్తనాలు పోతాయి.
అవి కూడా మిస్ అయిపోయి ఉంటాయి.
అదే అదే జాలి గంటి
అది కాదు,
గ్లాసులు పెట్టరా
ఇప్పుడే పోతున్నావా?
మరి వద్దా
ఫ్రిడ్జ్లో పెట్టు చల్లగా అయితే.
తర్వాతనా దేంట్లో పోద్దామైతే?
అదే కాదు మరి ఏదైనా బౌల్ లాగుంటే పెట్టు.
అదే అదే పెట్టి ఇది పెట్టి
టీ చల్లడు కదా. ఆడికి పోండి, నా ఇంట్లోకి పోండి, నాకు ఆడ ఇరుకు.
సరే అయితే నువ్వెందుకు రా వాచ్మెన్ లాగా నేను నేను ఉండే చోట్ల.
ఇక ఈ గిన్నెలు రెండు ఆడేసి రా పండి. ఇంకా
శశి తీసుకుంటా.
ఇది కూడా నీకు తీసుకో. దాంట్లో దామే పెట్టు. ఇప్పుడు చూడద్దాము. ఇంకా ఒరే ఇంకా తిప్పొద్దు అంటే కదరా, ఇంకా ఇంకా ఉంది గడ్డ గడ్డగా. అదే ఇంకా చెయ్య గంటిదా టీ ఇది అయ్యా చూడు, ఇంకా మెదగాలి చూడు.
పైన ఉండే ఏమో అయితే కింద ఉండే అయితే బాగా తగిలి తగిలి బాగా మిస్ అవుతాయి. పైన ఉండే బట్టే అటని.
కింద దీపిరా కింద.
అయ్యో
సో ఇప్పుడైతే మనకి జ్యూస్ అయితే వచ్చింది కదా, దీన్ని కాసేపు మనమైతే ఫ్రిడ్జ్లో పెడదాం. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం కూలింగ్ అయ్యి మంచి టేస్ట్ స్టేట్ టేస్ట్ అయితే వస్తుంది. అందుకనేసి మనమైతే ఫ్రిడ్జ్లో వేస్తే కాసేపు ఫ్రిడ్జ్లో పెడదాం. జ్యూస్ అయితే బాగుంటుంది.
ఐస్ క్రీమ్
ఒకసారి టేస్ట్ చూద్దాం, ఎంత తీ తీపి ఎంత ఉందో అనేది తెలుస్తుంది. బాగుంది, చక్కెర వేసినాం కాబట్టి బాగుంది. దీన్ని కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెడదాం. ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడితే దాని టేస్ట్ అయితే బాగుంది.
ఆకలి దంచేది
ఆగు కదిలేడు
పుచ్చకాయ.
పెట్టేసి పెట్టు. నీకు
సూపర్ మా. మన స్పూన్ ఇది పట్టు.
స్పూన్ ఎందుకురా?
ఇది చేతిలో ఎందుకు ఇది? ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నావు నువ్వు? దాంట్లో ఏం చేస్తున్నావు?
నాదేలవా.
నీదేలే.
అవి నువ్వు తీసుకో.
తన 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 చూడు పక్క
ఎప్పుడు ఏదో ఒకటి చేతిలో ఉండాలి.
అయితే బాగుండాలి.
ఏడ?
ఏంది పెరుగు చట్నీ తీసుకొచ్చి నువ్వు?
బిర్యానీ
బిర్యానీ సంగతి కదా,
పప్పు బువ్వా?
సంగతి
అదే సంగటరా?
సంగటి.
పెరుగు చట్నీ అంది మరి ఇదే
పెంచేది కాపాడుకున్నారు.
పెరుగు చట్నీ రా ఇది.
నాకైతే బిర్యానీ కుదురుతుందేమో నేను అనుకుంటున్నాను.
అబ్బా బాగుందిరా.
కాదే దంచేది.
నాకు ఇయ్యండి మా.
అది మనది.
టంటడాన్.
బిర్యానీ
ఏంటిది ఇది?
గోడ
దేకో దేకో మటన్ కర్రీ దేకో
చేసుకో
దేకో దేకో. ఇది ఏంది ఇది? పెరుగు చట్నీ దేకో.
చట్నీ
ఇంకా దేకో, ఇది ఇదిలో దేకో.
కుర్చీలు అట్టేస్తావో ఏమో. అది కూర్చో.
అయినా ఏంటిదమ్మా బువ్వా?
పోవద్దా?
చూసే.
ఇప్పుడు పొగ రాబోతుంది ఏమన్నా కూడా.
సంగటి అంటివే.
సంగటి అంట సంగటి.
మా నువ్వు అదే అంటివే.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
అందుకే చెప్పినప్పుడు వినాలా.
పెరుగు చట్నీ చూసినప్పుడే అనుకోవాలరా.
అదే నేను అదే చెప్పింది, అందుకే పిల్లల మాట కూడా వినాలంటారు ఎవరైనా.
ముసలాడు అప్పు వాళ్ళ మూలంగా.
వాడు మూగ మూగోడు అన్నవాడు. అరే
నన్నంటే ఏంట్రా
మెంటలాడు మెంటలాడు.
నేను బువ్వ బిర్యానీ ఉందంటే దాంట్లో ఖచ్చితంగా పెరుగు చట్నీ ఉండాల్సిందే.
కోడి ఆడ ఒరిగింది, గుడ్లు పప్పున్నాయి. అది గుడ్లు బాగా
సో ఇప్పుడు వచ్చేసి మేమైతే బిర్యానీ చేసింది రిప్కా.
అదే అదే
నైట్ నైట్ నైట్
ఇరవై ఇరవై పాము వచ్చే కోడి తెచ్చుకుంటాం.
నైట్ బిర్యానీ.
కాలు కోసేసి
టైం చూడండి.
ఇప్పుడు పోతా
చూడదా ఆరు కోసేసి
ఇదిగా బిర్యానీ బిర్యానీ ఇదిగా.
ఉంది ఉంది అదిగో కళ్ళ.
ఇది నాకా
పువ్వు అట్నే పెట్టు.
విషపూరితమైంది.
తెల్ల పువ్వు
అడిగినప్పుడు ఎచ్చలాడు పెట్ట.
నాకేస్తా.
వద్దా?
బిర్యానీ వద్దకపోతే తెల్లబోంది.
ఇదిగో ఒకే ఒక గంట.
అబ్బా కాలుతుంది కదరా.
ఉన్నది ఉండకూడదు, ఒక్క సబ్జెక్ట్ ఇంకొకటి ఒక సబ్జెక్ట్.
చాలు.
నా శశి
తినరా తినరా, అయ్ తినరా.
తినాలమ్మా, అంటే రోజు తినాలమ్మా, రెండు రోజు తినాలమ్మా.
ఏంటిది? నేనా ప్రార్థన చేస్తున్నా? నీళ్ళు తెచ్చుకో సన్ని.
అన్నం నా చేతి కావాలి.
చెమటమ్మ నాకు.
అబ్బా.
వల్ల
టేస్ట్ అయితే అదిరిపోయింది బాగా. వేడి వేడిగా ఉంది కాబట్టి ఇంకా టేస్ట్ అదిరింది.
ఏయ్.
అటు
ఊసేసేసాను.
అటుంది బా.
ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది అంతకే. ఫోన్ కోసమే చేసింది కూడా.
సోనే కదా అడిగిందా?
పొద్దున్న నుంచి అడుగుతూనే ఉంది. నన్ను అన్నీ అడిగింది ఇవాళ. పుచ్చకాయ అంట, బిర్యానీ అంట.
పుచ్చకాయ అడిగితే పుచ్చకాయ ఏమో పుచ్చిపోయా. అరే పుచ్చకాయ అడిగితే పుచ్చకాయ పిసిపోయా. సరే బిర్యానీ అన్న చేస్తామలే బాగుంటుందేమో అని అమ్మ చేసిందేమో.
ఉచ్చక తినేసి బియ్యం తినేసి.
అయ్యా నువ్వు తినలేదురా?
నాకు లేదు, జ్యూస్ తాగింది అంతే. జ్యూస్ తాగింది. ఏం చేస్తున్నా చెప్తే వినలేదు.